హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ మన మిద్దె తోటలోకి వచ్చాము. ఇంకా మొట్టమొదటిసారిగా ఒక రకం రెండు కేజీలున్నర దొరికాయి. అవి గోరుచిక్కుళ్ళు. చాలా సంతోషం అనిపించింది. వాటితో పాటు కొంచెం బెండకాయలు ఉన్నాయి, కొంచెం టమాటాలు ఉన్నాయి, సొరకాయ ఉంది, దొండకాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అలాగే బచ్చల కూర కూడా ఉంది. ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందాము. ఇంకా అలాగే పొన్నగంటి కూర, ఆకుకూర ఊళ్ళోకి వస్తుంది కదా, అలా కూర కోసం తీసుకున్నాను. వాటి స్టెమ్స్ నాటుకోవటము, అలాగే మా వారు నేను సరదాగా కబుర్లు చెప్పుకుంటూ గార్డెన్లో అయితే హార్వెస్ట్ చేసుకుందాం. మరి రండికి మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి వీడియోని.
సూర్యోదయం రోజు ఈ గార్డెన్ మూలంగా మాత్రం మేము చక్కగా సూర్యోదయం ఎంజాయ్ చేస్తున్నాం. పచ్చ పచ్చని బంతి పూలు, శంకు పూలు కోసుకోవాలి వెళ్ళేటప్పుడు, వాటర్లో వేసుకొని తాగాలి.
శంకుపూలు
తెల్ల గులాబీ. రెడీయా?
మొక్కలు నాటాలిగా,
నాటుతావా నువ్వు?
నువ్వే నాటు. అరే అరే ఎక్కడ పోతున్నావు?
ముందైతే ఇదిగోండి ఇవి పొన్నగంటి ఆకుకూర నిన్న వస్తుంది కదా మనకి ఊళ్ళో అమ్మటానికి, అలా వస్తే కూరకు తీసుకున్నాను. ఇవి కూడా ఊరికినే నాటితే నాటుకుంటాయి అంటారు కదా కొమ్మలు, ఇంకా తీసుకొచ్చాను. కొంచెం బతుకు తీయమో మనకి ఆకుకూర వస్తుందేమో. వీటికి కూడా విత్తనాలు ఉంటాయా నాకైతే తెలియదు, కమెంట్ చేయండి. రెండు ముందు అయితే వీటిని నాటుకొని తర్వాత మనం కూరగాయలు
గడ్డి అంతా క్లీన్ చేస్తున్నావా?
మనం ఇది క్లీన్ చేయకపోయామని నాకు తెలీదు దీని గురించి అయితే, బాగా వస్తుందేమో అని ఆశ. ఇలా రాకపోతే ఆ గనుపుల దగ్గర
వేళ్ళు ఉండవు.
వేర్లు ఇది రెండు మూడు ఇన్ని ఇన్ని అవసరం లేదు అసలు. కాకపోతే మనకు కొన్ని ఉన్నా కొన్ని పోయినా అన్న లెక్కలో పెడుతున్నా. ఇది కూడా బాగా అల్లుకుంటుందంట, కానీ కళ్ళకి చాలా మంచిదంటే ఈ ఆకుకూర, పొన్నగంటి ఆకు. ఏంలే కానీ తింటే వారానికి రెండు సార్లు కనీసం తింటే అసలు మనకి తేడా వచ్చింది కూడా రికవరీ అవుతుంది.
ఏ ఎందుకని తినలేరు?
అంటే రోజు ఇదే కూర తినలేం కదా,
రోజు ఎందుకంటారు? రెండు రోజులు మూడు రోజులకు ఒక రోజు.
బాగుంటుంది కూర కూడా, టేస్ట్గా ఉంటుంది కదా. తిన్నారు మీరు?
నిన్న చేసావు కదా, బాగానే ఉంది. అయినా నాలుగైదు సార్లు తిన్నాం మనం.
అదే మన వీడియోలో కూడా ఒకటి ఒకసారి పెసరపప్పు పొడి కూర వీడియో పోస్ట్ చేసే ఉంటుంది. ఎలా చేసుకోవాలి అనుకునే వాళ్ళు చూడండి ఒకసారి కావాలంటే.
అయిపోయినాయా?
నాటం చూద్దాం, రెండు మూడు రోజుల తర్వాత నాలుగైదు రోజులు పట్టుద్ది మనకు కొంచెం ఆకులు రావాలంటే. సరే చేయగలరు. ఏంటి నీకు తెలుసా?
నాకు తెలియదు.
తెలీదా?
బుడపుచ్చకాయలు.
భలే బాగుంటాయి. నేను ఈ చెట్టు ఇది అందుకే ఉంచా. ఎంత బాగుంటాయి ఈ కాయలు, భలేగా రాలి ఉంటున్నాయి. అదే మట్టిలో అయితే కొంచెం తీయగా ఉంటాయి. ఇలా పండి పూర్తిగా పైన ఆకు ఎండిపోతే లోపల కాయ మాత్రం అట్లనే ఉంటుంది, కలర్ వస్తుంది. ఇదిగోండి కలర్ వస్తుంది, కానీ భలే స్వీట్గా ఉంటాయి. అవి కూడా తినటం అలవాటు ఉండాలి, అలవాటు లేకపోతే నచ్చు కొంతమంది.
అంతేగా మరి. బెండకాయలు కొయ్యి
ఇదిగోండి బెండకాయలు కోస్తున్నాయి, లేట్ అయిపోతుంది.
కొయ్యి. బెండ చెట్లు బాగా ఎగురు వస్తున్నాయి.
కాయలు మాత్రం పెద్ద పెద్దవి రావు మనకి.
సెకండ్ క్రాప్ కదా.
కూర మాత్రం టేస్ట్ ఏం తగ్గదు, బాగుంటుంది. ఇంక ఇది ఇంకా బాగున్నట్టు ఉంటుంది కూర అయితే. కొంచెం అంత మనకి బంక బంకగా అనిపించకుండా. అదే ఫస్ట్ టైం కాసినవి అయితే బాగా అసలు జిగురు ఉంటుంది కాయల్లో. రెండోసారి అంత ఉండదు. కోస్తున్నా కొంచెం చిన్నవైనా. మొన్న ఏమన్నా పైన కట్ చేయలేని ఉంటే వాళ్ళు అవి కూడా కట్ చేసేసా. ఆ రోజు పోతుంటే కట్ చేయలేము. ఇంకా అటు కొద్దిగా ఉన్నాయి. మనకి చూడటానికి ఎన్నో ఉన్నట్టు ఉండవులే కానీ కాయలు, కానీ మంచిగానే దొరుకుతాయి. ఇంట్లోకి సరిపోయే అన్నీ మనకు బెండలు అయితే దాదాపు కోసుకోవాలే కానీ మనకి ఒక పదిహేను ఇరవై
రెండు రోజులకు ఒక రోజు, రెండు రోజులకు ఒక రోజు.
రోజు విడిచి రోజు కొయ్యాలే కానీ రోజు విడిచి రోజు. చూసారా సొరపిందెలు పడ్డాయి. అది ఇది కొంచెం అది పొట్టెత్తనం చూసాం కదా, ఇది పొడవిత్తనమే మరి చూడాలి. పొడవిత్తనం ఏమో అనుకుంటున్నా, పొడవిత్తనమో కాదో నాకు తెలియదు.
పొడవిత్తనమే, కాయ కొద్దిగా కనపడుతుందిగా. బెండకాయల కలర్స్ కూడా ఉంటాయి.
రెడ్ ఉంటాయిగా.
ఇప్పుడు ఉంది కదా మేత, మన పశువులు మేసేవి, వాటిలో కూడా ఇప్పుడు అదే కలరు వస్తుంది.
ఏంటది?
అయ్యే మేత ఇత్తనం జాడు మన గోధుమ వర్ణం కలర్లో వస్తుంది అనమాట.
ఆహా వాటిల్లో కూడా కలర్స్ వచ్చినాయి. పాలల్లో కూడా కలర్స్ వస్తున్నాయేమో.
మరి ఎందుకు రావు ఇప్పుడు, ఏ వస్తున్నాయి కదా.
పాలు కూడా ఎక్కడి నుంచి
మిర్చిలో వచ్చినాయి కలర్స్. మిర్చిలో పసుపు మిర్చి వచ్చింది. నీకు ఈసారి చూపిస్తా ఉండు. ఇక్కడ తురలబాళ్ళు వేసారు, ఒక పిరకడ తీసుకొస్తా. తురలబాళ్ళు లింగాల బాళ్ళు కూడా వేసాడు ఒక అతను. అతను పసుపు సేమ్ పసుపు కలరే. ఇక మనం పసుపు మిర్చి మనం ఉంటాయి, అవి రేటు కూడా ఎక్కువ అంట.
అవును,
ఇలా టమాటా మిర్చి ఓ
టమాటా మిర్చా
అది రకరకాలుగా కాదు, ఎన్ని మిర్చీలు ఎన్ని రకాలు విరిగిపోయినాయో ఇప్పుడు మిర్చి. బెండకాయలు చూడు, పైన కూడా ఎంత లావు ఊరినాయో,
విత్తనానికి వదిలేసాను. విత్తనం బాగుంటుంది కదా. ఇంకేమన్నా ఉన్నాయా, కనపడుతున్నాయా నీకు?
ఏమీ కనపడటం లేదు.
ఒక్కోసారి కోసేవాళ్ళకి కనిపించు. ఇగో చూసారా?
ఒకసారి చూసుకుంటే వెళ్ళు. ఇక్కడ ఈ చెట్టుకి కూడా ఉండటం ఉంది మరి.
ఏ చెట్టు ఇదా? ఇదా?
ఆ చెట్లకి లోపల ఈ రెండో డబ్బు
దీని
యువతల యువతల చెట్టు దానికి చూడు, మొన్ననే ఇగురు వచ్చింది. ఇగురు వచ్చి అప్పుడే చిగురు
ఇగురు కాదు, చిగురు. మనమేం మన మన సైడ్ ఏమైతే ఇగుర్లు ఇగుర్లు అంటాం మరి, ఎందుకని?
చిగురించిందంటే కరెక్ట్.
అందుకే కరెక్ట్ అయినా సరి చేసుకోవాలి.
అప్పుడే పది కాయలు పడ్డాయి.
ఇదిగోండి అర కేజీ కాయలు దొరికినాయి. అయిపోయింది బెండకాయలు కోయటం.
బెండకాయలు అయిపోయినాయా?
ఇదిగో ఇదిగో ఇట్లా చూసారా, చిగురు వచ్చింది, ఇట్లా వస్తాయి అన్నమాట. ఇంకా దొండ అంట్లు తీసుకొచ్చి పెట్టాను, చక్కగా చిగుర్లు ఇస్తున్నాయి, పైకి తీగ వస్తుంది.
దొండ అంటలా
దొండ అంట్లు.
ఇప్పుడు గోరుచిక్కుళ్ళ
దొండకాయలు ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి,
ఎక్కువ లేవులే దొండకాయలు, ఎక్కువ లేవు. ఏదన్నా పచ్చట్లో గట్లా వేసుకోవడం.
పది కాయలు దొరుకుతాయి.
అసలు మన ఇంట్లో మన గార్డెన్లో కాసిన ఏదైనా సరే చాలా విలువగా అనిపిస్తాయి ఇవి మాత్రం. నాకైతే కొనుక్కొచ్చిన కూరగాయలను పారేసిన ఏమంత అనిపించదు, కానీ ఈ ఎప్పుడన్నా మరీ వాడక పడేస్తే ఎంతలా అనిపిస్తుందో. అవి ఎంత కష్టపడ్డాము కదా వీటికి. అయ్యయ్యా ఇవయ్యా చేస్తూనే ఉంటామాయా అనిపిస్తుంది. కనిపించదు. పది కాయలు ఉంటాయి ఏంటి ఉండవులే అనుకున్నా కానీ ఉన్నాయి. కాయలు గ్రీన్ కలర్లోనే ఉంటాయా మనకి?
ఆకు గ్రీన్ కలర్లోనే ఉంటుంది.
ఆకులు గ్రీన్ కలర్.
చూడండి, ఈ చక్కగా తీగలు ఉన్నాయి కదా, తీగలకు బాకొచ్చుగా. ఆహా, మేము ఇటే వస్తాం అంట. మూడు ఆరు దొరికినాయి, అటు పది కాయలు దొరికినాయి.
మొత్తానికి పది కాయలు దొరికినాయి.
సరే గోరుచిక్కులు కోసేద్దాం.
హైదరాబాద్లో నానక్రమ్ కూడా అప్పుడు మన మౌనం ఉండేదాకా భయంగా అక్కడ కూరగాయలు పోసుకొని కుప్పలు పెట్టుకొని కూర్చుంటారు. నువ్వు మనం కూడా తెసిపోయి అక్కడ కుప్పలు పెట్టుకొని కూర్చుందాం.
ఇయ్యా మన మన కూరగాయలు ఒక ఇద్దరు కన్నా వస్తాయంటవా? ఇగో గోరుచిక్కుడుకాయలు చూడండి, గోరుచిక్కుడుకాయలు మాత్రం ఎంత మంచిగా పండినాయో అసలు, ఎక్కడ ఏ బిట్టు కూడా వదిలిపెట్టకుండా కాసినాయి.
జడ జడ వెళ్ళినట్టు ఉంది.
చెట్టు పైకి వెళ్ళిపోయి ఇది కింద నుంచి కాసుకుంటూ వెళ్తుందిగా, వెళ్ళిపోయి అసలు
ఇక్కడ తాడు కట్టావు అందుకే రావటంలా. ఏమంటావు?
ఇవి ఇవి కూడా కట్ చేస్తే చిగుర్లు వస్తాయి అంట అంటున్నా.
ఎందుకు రావు?
చూద్దాం ఈసారి, ఇక అయిపోతుందిగా, ఇంకొకసారి వస్తే ఇంకా ఇంకెక్కడికి వెళ్తాయి అంటవి ఈ పాపం. ఇప్పటికే చాలా వెళ్ళి అసలు కేజీలు కొద్దీ కాసిన గోరుచిక్కుళ్ళు అయితే మాత్రం.
వాటికి ఏమైందంటే ధరమ్మటి గాలి కూడా తగులుతుంది, గాలి వెలుతురు బాగుంది. ఇంకా అయ్యేసరికి విత్తనం కొద్దిగా మంచి విత్తనం పట్టుకుంది, ఇదిగా మంచిగా కాస్తున్నాయి.
అదే విత్తనాన్ని బట్టి కూడా ఉంటుంది కదా ఒక్కొక్కసారి.
అంతే కదా, విత్తనం మంచిదైతేనే కదా, మనిషి బుద్ధి మంచిదైతేనే కదా అది మంచిగా ప్రవర్తించేది.
అంతే,
అవి కూడా అంతే,
కొయ్యటమే కష్టంలే కానీ
కొద్ది లేటు పడతాయి. అంటే పొలాల్లో అయితే గమగమ కోసేస్తారు, కింద సపోర్ట్ పెద్దగా ఉంటాయి కదా, ఇంకా లావు ఉండటండి. ఇంకా వాళ్ళు ఇట్ట చిన్నంగా ఏముంది తొడాలు పడ
ఎంతకన్నా లాభం ఉండవు మార్కెట్లో తెచ్చేయి మామూలుగా. ఇగో ఒక్క చెట్టు ఒక్కదానికే ఇన్ని కాయలు కాసి ఉంచాలి కొన్ని కాయలు
ఉండడు. ఎందుకు గోరుచిక్కులు దొరుకుతాయి, విత్తనాలు దొరుకుతున్నాయి కదా,
దొరకవని కాదుగా. మనం మళ్ళీ ఇప్పుడు మనము ఇప్పుడు మన అయ్యే చేసామనుకోండి పెస్ట్ తక్కువ వస్తుందంట. అంటే ఇక్కడ వీటికి అలవాటు అయ్యింది అని
దిగుబడి తక్కువ వస్తుంది అంటారు.
దిగుబడి కాదు, ఇదే విత్తనం మళ్ళీ మనం వేసామనుకో రోగాలు తక్కువ వస్తాయంట.
అదేలే
ఎందుకంటే ఇక్కడ మనకి ఈ వాతావరణానికి ఈ అలవాటు పడి కాసినాయి కదా, అర్థమైందా?
అదేలే అలవాటు పడి కాసినాయి కాబట్టి
ఇంకా ఏం తక్కువ రోగాలు. ఇప్పుడు మనము ఇక్కడి నుంచి ఒక దగ్గరికి వెళ్తాం, సడన్గా వాతావరణం మారుద్ది కదా, వస్తున్నట్టు వీటికి కూడా అట్లా.
ప్రదేశ కొత్త జలుబులు దగ్గులు వచ్చినట్టు.
మన గార్డెన్లో ఆల్రెడీ కాసిన కాయలు అనుకో, మనం కుండీ మార్చి పెట్టుకుంటే చాలు.
వాటిని ఎలానే పంపిస్తే పైకి వెళ్ళి మనం స్టాండ్ తెచ్చుకొని కోసుకోవాల్సి వస్తుంది. స్టాండ్ వేసుకొని గోరుచిక్కుడు కాయలు వేయాల్సి వస్తుంది. బాగున్నాయి కాయలు, గుత్తులు గుత్తులుగా. కోసి
చాలా బాగా కాసినాయి.
ఆ గుత్తు చూపించు, ఆ రెండు గుత్తులు చూపించు.
చూసండి చూడండి ఎంత బాగున్నాయి అన్నీ ఇట్లా గుత్తులు గుత్తులకు కాసినాయి. గోచిక్కుడుకాయలని మజ్జిగలో వేసి ఊరమిరపకాయలాగా చేశా. నిన్న ఏంచి చూసా ముందు అసలు ఒకటి టేస్ట్ ఎట్లా ఉంటాయో చూద్దాము, ముందు అసలు వీడియో బాగుంటే పెడదాం లేకపోతే లేదని వీడియోకే చేశాక అని వేయించా. భలే వడియాలు పొంగినట్టు పొంగుతున్నాయి అసలు. అయ్యి ఇవాళ వేస్తా, బాగానే ఉన్నాయి టేస్ట్ కూడా.
ఎందుకు బాగు?
అంటే అన్నీ బాగోవు కదా చేసామని. అది ఇవాళ కూడా కేజీ పైనే వస్తాయి అనుకుంటా.
కేజీ పైన రెండు కేజీలు దొరుకుతాయి.
అందులో కాయ కూడా మంచి సైజు ఉంది, వాళ్ళు అసలు తయారయ్యి ఉంది. నిన్న మొన్నట్లోనైనా కోసుకోవచ్చు, కాకపోతే నాకు ఇక రావటం కుదరక ఇంకా మా అమ్మ కూడా వెళ్తుందిగా, కాసేపు తీసుకెళ్తుందిలే. వద్దంటేనేమో గోల ఎందో వెళ్తా వెళ్తా అలే ఉండలేకపోతే వస్తాలే ఇక్కడ మరీ కూర్చొని ఉంది అంటుంది.
అంటే
అటు వెళ్దాం, ఇంకా ఒకసారి చూపించు, ఇంక తర్వాత కోస్తా నేను. మొత్తం వీడియో తీయాలంటే చాలా టైం పడుతుంది. ఇక చూసారా అన్నీ ఇవన్నీ కూడా గోరుచిక్కుడుకాయలు.
ఆగు,
ఇక
అసలు బ్రహ్మాండంగా ఉంది,
ఇక అసలు ఇవన్నీ వేలాడి పడిపోతుంటే మొన్న దారం పెట్టి కట్టా, ఇదిగోండి అయినా కూడా ఆగట్లే ఇది.
బరువు అయిపోతుంది.
ఇదిగోండి చూడండి ఇవన్నీ కట్టా అన్నమాట, లేకపోతే వంగిపోతున్నాయి. సరే వీడియో ఆపుతున్నాము, ఇంకా ఇవన్నీ కోసిన తర్వాత చూపిస్తా. ఇంకా అటు ఉన్నాయి గొయ్యటం ఇద్దరం కలిసి కొత్తే అర్ధగంట పట్టింది, కానీ వచ్చే పళ్ళెం నిండిపోయింది అసలు.
అర్ధగంట పెట్టింది,
చూడండి ఎంత సంతోషం, అన్నీ ఇట్లా కాస్తే ఎంత బాగుంటుంది, పది మందికి ఇవ్వచ్చు. చూస్తే ఇంకా ఇంకా రెండు గుప్పెళ్ళ కాయలు దొరుకుతాయి. అటు ఉన్నాయి ఇంకా అవి కూడా కోసుకొని
అక్కడ పెట్టలేదు. ఇక్కడ నాలుగు చెట్లు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి ఉన్నాయి.
గోంగూర చెట్టు చూడు ఎలా ఉందో.
బాగుంది.
గోంగూర
ఏ ముల్లంగి కూడా వచ్చేసినాయి, మిమ్మల్ని ముల్లంగి కూడా వచ్చినాయి చూసారా?
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
తీయచ్చు. ఇగో అసలు పైకి చూడు ఎంత బాగా కనిపిస్తున్నాయో. తీయచ్చు, ఈసారి తీద్దామా?
ఈసారి తెద్దాం.
ఆకులు కూడా చూడు ఎంత ఫ్రెష్గా బాగున్నాయో.
ముల్లంగి ఆకులు పెట్టి ఏమైనా చేస్తారా?
ఏమో మరి తెలియదు, అది కనుక్కోవాలి.
అది కూడా ఆకుకూరే.
అయ్యో ఏమో రకరకాలు తింటున్నాము. ఇదివరకు ఏమైనా ఇన్ని రకాలు చేసేవాళ్ళు అంటే ఇదివరకు కూడా, కాకపోతే తెలిసేది కాదు. ఇప్పుడేమో మనకు అన్నీ తెలుస్తున్నాయి అన్నమాట. యూట్యూబే కానీ లేదా ముఖ్యంగా యూట్యూబ్ వల్ల మాత్రం మంచిగా అన్ని వెరైటీస్ తెలుస్తున్నాయి, ఎవరేం చేస్తారు.
మిరప చెట్టు చూడు, కొద్దిగా ఈసారి కొద్దిగా నాలుగు పూతలు వచ్చినాయి. మొన్న నీమాయిలు కొట్టా, దీనికి నాలుగు కాయలు పడ్డాయిగా. అదే
నేను కూడా ముడతొస్తే ఎరగదీసేసా
ఎరగదీస్తే దానికి ఎగురు వచ్చిందా?
చిగురు.
చిగురు చిగురు
ఇదేంటి ఎట్లొచ్చింది ఇది?
లేదు
ఇక్కడ కూడా అంతే పైకి వస్తుంది అంటావా?
గడ్డ పైకి వస్తుంది. తోటకూర చెట్టు చూసి ఇక్కడ ఎలా కా
మొన్న కోసుకెళ్ళాగా
చూడు ఎలా ఎంత ఎత్తుందో.
నేను ఎప్పుడు వేయలేదు. చూడటానికి టమాటా మొక్కలా ఉంది కదా.
ఇది బంగాళదుంప.
బంగాళదుంపలు తెచ్చి అక్కడ పెట్టేసా. గోరుచిక్కుడుకాయలు కోయటం అయిపోయింది. గోరుచిక్కుడుకాయలు తేలిగ్గా ఎలా కోసుకోవాలో ఎవరికన్నా తెలిస్తే కమెంట్ చేయండి. చాలా అబ్బో సరే ఎంత బాగుంది, బాగా కాసినాయి గోరుచిక్కుళ్ళు.
బతుకమ్మలాగా పేర్చాం అనమాట. బతుకమ్మలాగా పేర్చి గోరు చిక్కులు
ఇగో ఆ సొరకాయ ఇంక పెరగదు, కోసేద్దాం.
సొరకాయ కొయ్యాలన్నమాట. ఓకే,
ఏంటి ఏదో తెల్లగా అవుతున్నాయి, ఏం చేసావు వాటిని?
నేనేం చేయలేదు.
ఇంక ఇది ఇంతకన్నా అవ్వదు, ఎందుకంటే ఇక్కడ తేడా వచ్చింది చూసారా.
నా కింద ఎందుకు
కాయలు ఎప్పుడైనా సరే మనకి ఫ్రెష్గా మంచిగా తాజాగా కింద నుంచి పై వరకు పిందె కూడా ఒకేలాగా ఉంటేనే అది మనకు మంచిగా గ్రో గ్రోత్ అయిద్ది అనమాట. లేదంటే ఇట్లానే కొంచెం ఇంకా అయ్యి ఆగిపోద్ది దాని గ్రోత్. ఎందుకంటే ఇది పూర్తిగా ఆరోగ్యవంతమైన కాయ కాదు, ఇక్కడ ఏదో దీనికి ఎఫెక్ట్ అయింది. సరే ఇంకా సరే లేతగా ఉంటుంది, ఒక పూటకైనా పాలు పోసి కూర చేయాలి వచ్చినాయి తెలుసా.
వం వంగలు కూడా అంతే, అసలు నర్సరీలో తెచ్చాం, పెరగటం మంచిగా పెరిగినాయి, మంచిగా పూతది అయితే మంచిగానే వచ్చింది అంతవరకు. కానీ ఆ తర్వాత ఇంకా పింద పిందెలు అవ్వట్లేదు, అలా అవ్వట్లేదు. సరే, మన కాసిన ఎంత కొంచెమైనా కూడా ఈ టమాటాలు, పచ్చి టమాటాలు పచ్చడి మాత్రం భలే ఉంటుంది. ఒకరోజు కోసి చేసుకోవాలి కాయలతో. అటేం కనిపించట్లేదుగా
కనిపిస్తలేదండి. పాలకాయ దొరికి.
టమాటాలు. ఇంకా బచ్చల కూర చేతులు కడుక్కొని వస్తా ఒకసారి.
ఇప్పుడు ఏం కావాలి? బచ్చల కూర.
బచ్చల కూర అది కట్ చేస్తూ ఉంటేనే మంచిగా వస్తుంది మనకి.
కమాన్.
ఇదిగో చూడండి, నేను ఈ బోల్డ్ విత్తనాలు పెడితే అస్సలు మొలవలేదు. ఒక రెండు మాత్రం మొలిసినాయి. ఇంకా రెండింటిని ఇందులో ఒకటి అక్కడ ఒకటి పెట్టి అది కూడా చూపిస్తా. ఇదిగోండి, మనం దీన్ని ఇది కుదురు బచ్చలు అంటారు, తీగ బచ్చలేం కాదు, కానీ చాలా బాగుంటుంది. ఇట్లా కట్ చేసేసుకున్నాం అనుకోండి ఎప్పటికప్పుడు మనకి మంచిగా వస్తుంది. ఇదేం పెస్ట్ కాదు ఈ మట్టలంటే.
అదే
ఈ ఎండాకాలం ఆకుకూరలు మాత్రం శ్రద్ధ పెట్టాలి. పోయిన సంవత్సరం పెట్టలేదుగా, మట్టలు చేసాం. ఎండాకాలం ఆకుకూరలు బాగా వస్తాయి. వర్షాకాలం ఏంటంటే వాటికి ఎక్కువగా పెస్ట్ ఉంటుంది వర్షాలకి. ముఖ్యంగా ఈ బచ్చల కూర అవి పాసిపోయినట్టు అయిపోతాయి వర్షాకాలం.
చెయ్యి.
ఇంక మళ్ళీ ఇప్పుడు మనకు మంచిగా ఇది చిగురు వస్తుంది. మన ఎస్ బంగారం వేసిన దానిమ్మ మొక్క ఇంకా ఇందులో పెట్టా అనమాట ఇంకొక మొక్క. ఇంకా వే అసలు ఏం చేయాలి, బచ్చల కూర అస్సలు ఎందుకో ఇవి మాత్రం విత్తనాలు అస్సలు జర్మినేట్ అవ్వట్లే మంచిగా. ఎన్నిసార్లు వేసినా అది కూడా మళ్ళీ వేసా, ఇప్పుడు చూపిస్తా అవి కూడా. ఇంక ఈసారి అవి కూడా తీసి ఇట్లనే వేస్తా. ఇక మనకి ఇంట్లోకి కోకొల్లలు అది చేసుకుంటే చాలు. ఇక ఇప్పుడు ఇందులో కత్తెర పెట్టి మర్చిపోయాను అనుకో, నేను కత్తెరేది కత్తెరేది అనుకుంటా మళ్ళీ.
ఆపరేషన్ చేసేవాళ్ళు కత్తిని మర్చిపోయినట్టు.
అంతేగా ఈ మధ్య అలాంటివి కూడా బోల్డ్ అంటున్నాం. ఇదిగో
చాలా బాగుంది.
మంచిగా పప్పులోకి అయితే మంచిగా సరిపోద్ది, పులుసు కూర అయితే ఇద్దరికి సరిపోద్ది. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకొని లేకపోతే పండిపోతాయి.
ఇంకా అప్పుడే కోతకొచ్చినాయా?
కనిపిస్తున్నాయా? ఇదేం పైకి ఉంది ఈ కాయ
దానికి కంఫర్ట్ ఎలా ఉంటే అలా తయారైంది.
అంతే.
అబ్బో, కాసిన నాలుగు కాయలు పండించినా కూడా
మంచిగా పండించాను అంటావు.
ఐదు అంగుళాలు బారున్నాయి. చట్నీలోకి సరిపోతాయి.
ఇవైనా సరే ఒకటి రెండు కాయలను వదిలేయకూడదు, ఎందుకంటే ఇవి చాలా కష్టపడితే పండుతాయి కాబట్టి. చాలా కష్టపడితే కాదు, మన గార్డెన్లో పండాల్సింది పండుతాయి కాబట్టి కదా.
అంతే అంతే.
లేకపోతే మనం ఎంత కష్టపడినా ఒక్కొక్కటి రావట్లే. ఇది ఇది కూడా బాగానే వస్తుంది చూసారు ఇక్కడ. ఇదిగోండి, ఇది దొరికినాయి పచ్చిమిరపకాయలు, ఒక వంద గ్రాములు దొరికినాయి. ఇంకా పూలు పూలు ఉన్నాయి కొంచెం, పూలు కూడా చేసుకొని ఇట్లా ఇచ్చే ఉంటుంది అన్నమాట మందారం. ఇదే ఇదే వాళ్ళు ఇచ్చబోతున్న పువ్వు. మీకు కలర్ తేడా తెలుస్తుంది. ఇవి చూసారు బచ్చల విత్తనాలు అన్ని పెడితే ఇవి అయినాయి జర్నెట్.
ఏం మొక్కలు ఇవి?
ఇవి ఇంక ఈరోజు మన గార్డెన్లో మనం చేసిన హార్వెస్ట్. అయ్యో శంకుపూలు మర్చిపోయి కోసుకొని వాటర్లో వేసుకొని తాగుతున్నా. కొంచెం ఒక ఐదు నిమిషాలు మరగనిచ్చి, ఇంతకుముందు ఈ చెట్టు ఇది కొనుక్కు రాకముందు నేను శంకు పూలు మంచిదంట, ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అనుకునేదాన్ని ఈ మొక్క. అయితే ఇప్పుడు ఎక్కడైనా చూడు పొలాల నుండి ఇయ్యే కనిపిస్తున్నాయి.
ఎందుకని అంటావు?
అంతే, మనకి అవసరమైనప్పుడు అవి కనిపించవు. ఇదిగోండి ఇంకా బీన్స్ కాయలు నాకు కొయ్యటం కుదరలేదు మొన్న, అందుకని ఇంకా ఎండిపోయినాయి దాదాపుగా.
అక్కడే ఉంచేస్తే ఎండిపోతాయి.
రెండు మూడు కాయలు రెండు మూడు కాయలు అలా ఉండేసరికి ఎక్కువ పాదులు లేవు. మొన్నే పెట్టాను, ఇప్పుడే వస్తున్నాయి. నెక్స్ట్ ట్రిప్లో ఏమన్నా వస్తాయేమో. ఇదిగోండి ఈరోజు అయితే మన గార్డెన్లో బెండకాయలు, మనకి పడి మొలిసిన బుడబుచ్చకాయల చెట్టు ఇచ్చిన బుడబుచ్చ పళ్ళు, ఒక పది వరకు దొండకాయలు. ఈ దొండకాయలు, ఈ టమాటాలు, ఈ పచ్చిమిరపకాయలు మూడు కలిపి మనం చట్నీ చేసుకోవచ్చు.
ఓకే.
సొరకాయ, బచ్చల కూర మంచిగా ఫ్రెష్గా ఉంది. కొంచెం మట్టే ఉంది కానీ మనం కంపోస్ట్లో వేసింది ఏం లేదు. ఇది అన్నిటికన్నా హైలైట్
గోరుచిక్కుడు.
గోరుచిక్కుళ్ళు దాదాపు ఒక రెండు కేజీలు తేలిగ్గా ఉంటాయి. ఇవి ఈరోజు మన గార్డెన్లో కాసిన కూరగాయలు.
కూరగాయలు చూడండి అసలు ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో. ఈ మధ్య మార్కెట్లోకి వెళ్ళి తెచ్చుకుంటే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కూరగాయలు నిల్వ ఉండలేదు, ఊరికే పాడైపోతున్నాయి ఎక్కువగా మందులు కొట్టడం వల్ల.
బంతిపూలు మళ్ళీ ఇచ్చినాయి కదా. అరటి చెట్టు ఆకు చూడండి భలే ఉంది. పైన అది ఆకులాగా ఇచ్చుకుంటున్నప్పుడు భలే ఏదో బోరలాగా ఇచ్చుకుంటుంది. పైనుంచి చూస్తే భలే ఉన్నాయి కదా ఆకులు.
చూసారుగా మన గార్డెన్లో మనం చేసిన హార్వెస్ట్ ఎంత మంచిగా వచ్చాయో గోరు చిక్కుళ్ళు. మిగతావి కూడా మరీ తక్కువేమీ రాలేదు, మన ఇంట్లోకి సరిపోయే అన్ని వచ్చాయి. ఎన్నైనా రానివ్వండి, మనం సేంద్రియ పద్ధతిలో కూరగాయలు పండించుకొని హెల్తీగా తింటున్నాము అన్న సంతోషమే బోల్డ్ అంత సంతోషాన్ని ఇస్తుంది. మరి మీరు కూడా నాలాగే ఏ మాత్రం అవకాశం, ఓపిక, తీరిక ఉన్నా కూడా నాలుగు మొక్కలైనా సరే మీ ఇంట్లోనే పెంచుకొని మీ ఇంటి పంటను మీరే పండించుకొని హెల్తీగా తినండి. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.